Hero Raj Tarun Lavanya episode భారీ మలుపు తిరిగింది. లావణ్య కంప్లైంట్తో విచారణ చేపట్టిన పోలీసులు సంచలన విషయాలు వెలుగులోకి తీసుకొచ్చారు. రాజ్ తరుణ్తో తనకు పెళ్లైందని, అయితే ఇప్పుడు తనను దూరం పెడుతూ మరో హీరోయిన్తో ప్రేమలో ఉన్నాడని, అసలు తనను పట్టించుకోవడం లేదు అన్నది లావణ్య మొదటి నుంచి వినిపిస్తున్న వాదన. పిఎస్లో కంప్లైంట్ కూడా ఇచ్చింది. దీనిపై రాజ్ తరుణ్కు నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఆ తర్వాత మీడియాలో ఈ కేసు రచ్చగా మారడం, ఈ వివాదంలో కొత్త క్యారెక్టర్లు ఎంట్రీ ఇవ్వడంతో ఈ కేసు తిరిగిన మలుపులు అన్నీ ఇన్ని కావు. అయితే లావణ్య చెప్తుంది నిజమేనని పోలీసులు తేల్చేశారు. రాజ్ తరుణ్ను నిందితుడిగా చేరుస్తూ ఛార్జ్షీట్ నమోదు చేశారు. ఇద్దరు 10 ఏళ్ల పాటు సహజీవనం చేశారని, ఒకే ఇంట్లో కలిసి ఉన్నారని నిర్ధారణకు వచ్చారు. లావణ్య ఇంటికి వెళ్లి కీలక ఆధారాలను సేకరించారు. లావణ్య, రాజ్ తరుణ్ కలిసి ఉన్న మూమెంట్స్తో పాటు ఇద్దరి ఫ్యామిలీలతో కలిసి ఆ ఇద్దరు కలిసి పండగలు, ఫంక్షన్లు చేసుకున్న ఫోటోలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈ ఇద్దరి కామన్ ఫ్రెండ్స్ నుంచి కూడా కీలక వివరాలు సేకరించినట్లు తెలుస్తోంది. పెళ్లి జరిగింది అనడానికి, ఇద్దరు కలిసి ఉన్నారని చెప్పడానికి, ఇప్పుడు దూరం అయ్యారు అనడానికి పక్కాగా ఆధారాలు ఉండడంతో రాజ్ తరుణ్ పేరును ఛార్జ్షీట్లో నమోదు చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు కేసు కొత్త మలుపు తీసుకున్నట్లయింది. ప్రస్తుతం రాజ్ తరుణ్ తన కొత్త మూవీ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు. మరి ఛార్జ్షీట్పై అతను ఎలా రియాక్ట్ అవుతాడు అన్నది ఆసక్తికరంగా మారింది. తనను ప్రేమ పేరుతో రాజ్ తరుణ్ మోసం చేశాడని లావణ్య నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తాము 10 ఏళ్లుగా కలిసి జీవించామని, ఇప్పుడు ముంబైకి చెందిన హీరోయిన్తో ప్రేమాయణం కొనసాగిస్తున్నాడని ఆ మధ్య ఆమె మీడియా ముందుకొచ్చింది. రాజ్ తరుణ్తో తనకి 10 ఏళ్ల కిందటే గుడిలో పెళ్లైందని తెలిపింది. అంతేకాదు, కొద్ది రోజుల క్రితం తనకి అబార్షన్ కూడా చేయించాడంటూ ఆరోపించింది. ఇందుకు సంబంధించిన ఆసుపత్రి వివరాలను కూడా పోలీసులకు ఆమె అందజేసింది. అన్విక పేరుతో రాజ్ తనని విదేశాలకి కూడా చాలాసార్లు తీసుకువెళ్లాడని ఆమె చెప్పుకొచ్చింది. ఈ కేసు రేపిన రచ్చ అంతా ఇంత కాదు. అయితే ఛార్జ్షీట్లో రాజ్ తరుణ్ పేరు చేర్చడంతో ధర్మమే గెలిచిందని లావణ్య ఆనందం వ్యక్తం చేస్తోంది.